మనం సాధారణంగా పిల్లలు అండ్ పెద్దల్లో ఆస్తమాని చూస్తుంటాము. పిల్లలలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే, ఎవరైతే పిల్లలకి వాళ్ళ మెటర్నల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం, వాళ్ళ మదర్ స్మోకింగ్ హిస్టరీ ఉన్నా కానీ, లేదంటే మదర్ ఒబీస్ ఉన్నా కానీ, లేదంటే పిల్లలు ఎవరైనా premature delivery, preterm birth babies కానీ మనకు ఆస్తమా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా మదర్కి ఎవరైతే అలర్జిక్ హిస్టరీ ఉన్నా, లేదంటే ఫ్యామిలీలో అలర్జిక్ హిస్టరీ ఉన్నా కూడా పిల్లలకు ఆస్తమా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా పిల్లలకు చైల్డ్హుడ్లో రికరెంట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, ఆర్ఎస్వి అని వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం ద్వారా కూడా మనకు ఆస్తమా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ఈ పొల్యూషన్ వల్ల, దానివల్ల కూడా మనకి పిల్లలకు ఆస్తమా వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇది ఆ, పెద్ద పెద్దల విషయానికి వస్తే, పెద్దలలో కూడా మనకి ఎవరైనా ఫ్యామిలీలో ఈ అలర్జిక్ ఆస్తమా హిస్టరీ ఉన్నా కానీ, లేదంటే అటోపిక్ డెర్మటైటిస్, అలర్జిక్ రైనైటిస్ ఉండి ఇవి తర్వాత మనకి ఆస్తమాగా ఆ, దారితీయొచ్చు. అంతేకాకుండా ఈ పొల్యూషన్ వల్ల కూడా మనకి ఆస్తమా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ట్రిగ్గర్స్ మనకి డస్ట్ వల్ల కానీ, లేదంటే ఎన్విరాన్మెంట్లో ఉండే ట్రిగ్గర్స్ ద్వారా కానీ, కొంతమంది ఫ్యాక్టరీస్లో ఉండే ఆ కెమికల్స్, ఆ ట్రిగ్గర్స్ ద్వారా కూడా కొంతమంది పెద్ద అయ్యాక ఆస్తమా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి స్మోకింగ్ కూడా కొద్దిమందిలో ఈ ఆస్తమాని ట్రిగ్గర్ చేసే ఛాన్స్ ఉంటుంది.